అత్తమ్మ ఏం చేస్తున్నారు?
Fish Curry వండుతాను.
Fish Curry వండుతున్నారా?
Let's go.
Hello guys, కొత్తగా ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ do subscribe. And ఇక్కడ మా అత్తమ్మ ఫిషెస్ని కడుగుతుంది.
చేశారు?
అల్లం,
అల్లం వెల్లుల్లి paste two tablespoons.
Salt, ఉప్పు
Okay. ఎన్ని spoons?
Two,
Two spoons.
Half చెంచా గరం మసాలా,
Okay. Next.
ఫిషెస్ని శుభ్రంగా కడిగిన తర్వాత అండ్ అల్లం వెల్లుల్లి paste two tablespoons and ఉప్పు రుచికి తగినంత. అండ్ ఇక్కడ మా అత్తమ్మ చూడండి కారం పెద్ద గరిటతోని one and half teaspoon వేస్తున్నారు.
ఒక పెద్ద సరిపోయేంత కారం,
Okay.
And and fish quantity వచ్చేసి వన్ కేజీ.
ఫిష్కు సరిపోయేంత కారం,
వన్ కేజీకి సరిపడా మీకు ఎంత స్పైసీ కావాలి అని అంటే అంత కారం వేసుకోవచ్చు.
Okay.
మెంతిపిండి ఒక స్పూన్,
ఓకే.
పసుపు,
ఒక స్పూన్.
వన్ టీ స్పూన్ పసుపు అండ్ టూ టేబుల్ స్పూన్స్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి ముక్కలకి పట్టేలాగా. కలుపుకున్న తర్వాత మనం రసం యాడ్ చేసుకోవాలి.
తంచు ఏం చేస్తున్నావు నువ్వు? ఫిష్ నువ్వు వండుతున్నావా? ఎవరు వండుతున్నారు? ఎవరు వండుతారు? నాని వండుతున్నారా? నీకు ఇష్టమా ఫిష్?
చింతపండు రసం,
ఓకే.
మనకెంత అవసరం ఉంటే అంత.
చింతపండుని వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి.
నీకు ఇచ్చిందా? ఓకే.
అండ్ నానబెట్టుకున్న తర్వాత ఆ గుజ్జునంతా తీసేసి రసం పక్కన పెట్టుకొని ఇలా ఫిషెస్లో కలుపుకుంటే ఆ ఫిషెస్కి అంతా పులుపు అనేది పట్టేస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఆగా కాలేదు.
ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి.
పచ్చిమిర్చి ఆయిల్ పోసిన, పచ్చిమిర్చి వేసిన, ఉల్లిగడ్డ,
పెద్ద కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని అందులో పచ్చిమిర్చి ఉల్లిగడ్డను వేసుకోవాలి. అండ్ మేము పచ్చిమిర్చి రెండు తీసుకున్నాము అండ్ ఉల్లిగడ్డ వచ్చేసి త్రీ వరకు తీసుకున్నాము. ఎందుకంటే గ్రేవీ కొంచెం థిక్గా రావాలి అంటే మనం ఆనియన్ ఎక్కువ వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి.
ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మెంతి ఆకు అండ్ కొత్తిమీర వేసుకుంటున్నాము. అండ్ ఇక్కడ మెయిన్ అంటే మెంతి ఆకు అండ్ మెంతి పౌడర్. మనం ఆల్రెడీ ఫిష్లో మెంతి పౌడర్ వేసుకున్నాము. అండ్ ఇప్పుడు ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక మెంతి ఆకు వేసుకుంటున్నాము. ఇప్పుడు ఫిషెస్ పీస్ని యాడ్ చేసుకొని ఓ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం చింతపండు రసం, ఇంకా మిగిలిన చింతపండు రసం అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మనకి ఎంత గ్రేవీ కావాలో, ఎంత రసం కావాలో అంతవరకు మనం రసం తీసుకోవచ్చు. తీసుకొని యాడ్ చేసుకోవాలి.
అత్తమ్మ, నీకు ఇది ఎవరు నేర్పించారు Fish Curry?
మా మమ్మీ.
మీ మమ్మీ నేర్పించారా?
Aha.
వాళ్ళు యూట్యూబ్లలో చూసి వంటలు చేస్తారు.
ఉమ్. ఉమ్.
మాకు మా మమ్మీ గిది గింత వేసుకోవాలి, గది ఈ రెండు గంటలు ఒక గంట స్పూ ఒక చెంచా రెండు చెంచాలు ఇట్లా అండాల బిడ్డ అని చెప్పింది.
Wow.
అప్పటి వాళ్ళు గ్రేటా, ఇప్పటి వాళ్ళు గ్రేటా?
అప్పటి వాళ్ళే గ్రేటు,
Mhm.
అంతేనా?
అంతే. ఈ వంటలు మీకు గ్రేటు, ఆ వంటలు మాకు గ్రేటు.
ఉమ్. ఓకే.
చింతపండు రసం వేసుకున్నాక మనము ఇట్లా పైన ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి. అండ్ లాస్ట్లో మెంతాకు అండ్ కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే Fish Curry రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you for watching.